Telugu Desam party Guntur పశ్చిమ నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు దాసరి జ్యోతి జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. T D P zone five incharge Kovelamudi Nani కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో జ్యోతి తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. ఇందులో భాగంగా నాని మాట్లాడుతూ సామాన్య కార్యకర్తగా ప్రయాణం మొదలుపెట్టిన జ్యోతి పార్టీ అభ్యున్నతి కోసం తన వంతు కృషి చేసి ఈ స్థాయికి రావటం గర్వించదగిన విషయమని కొనియాడారు. పార్టీ నాయకులు కసుకుర్తి హనుమంతరావు, గంటా మౌలిక మాట్లాడుతూ జ్యోతి భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. పార్టీ నాయకులు దాసరి రమణ, బాబు తదితరులు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ గత ముప్పై సంవత్సరాలుగా ఒక ఎస్సీ మహిళగా ఒక చిన్న కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు వెస్ట్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ వరకు కష్టపడి పైకి వచ్చిన దాసరి జ్యోతి గారి బర్త్డే సందర్భంగా ఆ యొక్క భగవంతుడు దేవదేవుడు పరిపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి మంచి సమాజ సేవ, ధార్మిక సేవ చేసే భాగ్యం అమ్మాయి కలిగియాలని చెప్పి ఆ యొక్క యేసునాథుడిని ప్రార్థిస్తూ, అట్లాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మాయికి విష్ చేయడానికి వచ్చారు. రానున్న కాలంలో ఈ సమాజం పట్ల మంచి అవగాహనతో పెద్ద నాయకురాలుగా ఎదగాలని చెప్పి భగవంతుడు సంపూర్ణమైన ఆయుష్ ఇవ్వాలని, అట్లాగే మంచి సమాజంలో మంచి కార్యకర్తగా, మంచి సమాజ సేవ చేసే మహిళగా మంచి పేరు ప్రఖ్యాతలు రావాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మాయికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
జోన్ ఫైవ్ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో Telugu Desam party zone five incharge Kovelamudi Nani గారి సౌదర్యంలో పశ్చిమ మహిళా అధ్యక్షురాలు దాసరి జ్యోతి గారి జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీలో ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడి కార్యకర్త స్థాయి నుంచి కార్పొరేటర్, మహిళా అధ్యక్షురాలుగా తెలుగుదేశం పార్టీలో అనేక సేవలు చేసిన మహిళా అధ్యక్షురాలు గారి దాసరి జ్యోతి గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి తెలుగుదేశం పార్టీకి కంకణ బద్దులో పార్టీ శ్రేయస్సు కోసం అనేక సేవా కార్యక్రమాలు చేయాలని ఆమె మనసారా కోరుకుంటూ, దేవదేవుడు ఆ యేసు దేవుడు కూడా సదా ఆమెని కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు దాసరి జ్యోతి గారి పుట్టినరోజు సందర్భంగా మన కోవెలమూడి రవీంద్ర గారి ఆఫీస్లో అందరం కలిసి అందరి సమక్షంలో కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇన్ని సంవత్సరాలుగా పార్టీకి ఎంతో కృషి చేసిన జ్యోతి గారు ఇంకా ఉన్నత పదవుల్ని అధిరోహించి ఆ దేవదేవుడి ఆశీస్సులతో తను కోరుకున్న అన్నీ కూడా నెరవేరి ఎల్లప్పుడూ కూడా కుటుంబం అందరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.